ఈ వేదిక మీద ఉన్నటువంటి కామ్రేడ్స్, పత్రికా మిత్రులకు అందరికీ నా యొక్క అభినందనలు. ఇప్పుడు భారత కమ్యూనిస్టు విప్లవకారుల సమైక్యతా కేంద్రం మార్క్సిస్ట్ లెనినిస్ట్ యుసిసిఆర్ఐఎంఎల్ ఈ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పాల్గొంటుంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో పదకొండు స్థానాల్లో పాల్గొంటున్నాం. ఇక్కడ ఖమ్మం, మహబూబాబాద్ ఈ రెండు నియోజకవర్గాల్లో నామినేషన్ వేస్తున్నాం. అయితే ఈ పార్లమెంటరీ పందా మీద మాకు విశ్వాసం లేదు. ఎందుకంటే ఇక్కడ గెలిచిన ఈ యొక్క రాజ్యాంగం పరిధిలో ఉన్నటువంటి సమస్యలు తప్ప మౌలికమైనటువంటి మార్పులు రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే మా నాయకులు తరిమెల నాగిరెడ్డి, డివి గారు వాళ్ళు ఇంతకుముందు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఈ పార్లమెంటరీ పందా ద్వారా ఏమీ సాధించలేదు, ప్రజలను విప్లవ కార్యాచరణను కదిలించడమే ముఖ్యమని చెప్పి తరిమెల నాగిరెడ్డి గారు అరవై ఎనిమిదిలో అసెంబ్లీకి రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. సరే, మరి విశ్వాసం లేని లేనప్పుడు ఎందుకు పాల్గొంటుందని అడగచ్చు. ఎందుకంటే ప్రజలకు భ్రమలు ఉన్నాయి ఎన్నికల పట్ల. ప్రజలు ఎవరికో ఒకరికి ఓట్లేస్తున్నారు, కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఒక పది సంవత్సరాలు ఇప్పుడు బీఆర్ఎస్ పోతే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించారు, ఇవన్నీ జరుగుతున్నాయి. అయినప్పుడు మనం ఈ యొక్క ప్రజల యొక్క భ్రమల్ని, అంటే ఈ వ్యవస్థలో మనకు పరిష్కారం దొరుకుతుందని ప్రజలు భావిస్తున్నప్పుడు మనం అంతకంటే వాళ్ళ ముందుకు తీసుకెళ్ళలేము. ప్రజల వెంటుండి ప్రజలని చైతన్యవంతులు చేసి ఈ వ్యవస్థ లాభం లేదు, ఈ వ్యవస్థ మారాలంటే విప్లవోద్యమ నిర్మాణమే ముఖ్యం అనేది ప్రజలు భావించాలి. అలా భావించడం కోసమే మేము మేము ఒక ఈ దేశంలో ఒక విప్లవోద్యమాన్ని నిర్మిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటున్నాం. ఎందుకు పాల్గొంటున్నాం అంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో మేము ఎన్నికలను బహిష్కరించండి అని పిలిపిస్తే ప్రజలు బహిష్కరించే స్థితిలో లేరు. కాబట్టి వాళ్ళతో ఉంటూ ఎన్నికల్లో పాల్గొని మా ఉద్యమ విస్తరణకు ఇప్పుడు మేము ఈ ఎన్నికల ప్రచారంలో అన్ని గ్రామాలు వెళ్తున్నాం. మా విధానం ఏందో మేము చెప్తున్నాం. కరపత్రాలు వేస్తున్నాం. లక్ష కరపత్ర పోయినసారి మా మొత్తం ఈ పది అసెంబ్లీలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది అసెంబ్లీలకు చేసినాం.
మా ప్రచారం కూడా ఏంటంటే అన్ని గ్రామాలకు వెళ్ళాం. మాకు చాలా రెస్పాన్స్ వచ్చింది. మాకు ఓట్లు కూడా తక్కువ, అంటే కొద్దిగా పడ్డా కూడా రెండు వేలు మూడు వేలు అట్లా పడ్డాయి కొన్ని చోట్ల. ఇక్కడనే ఖమ్మంలో తక్కువ పడ్డాయి కానీ అట్లా వచ్చినాయి. మేము మా ప్రచారంలో ఏంటంటే మాకు అనేక సంబంధాలు వచ్చినాయి. ప్రజల సమస్యల గురించి మీ సంఘాన్ని పెట్టాలి, మీరు రావాలి ఇక్కడికి అని చెప్పి మాకు అవన్నీ వచ్చినాయి. ఇప్పుడు అవన్నింటినీ కంటిన్యూ చేస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా వాటిని మేము ఉపయోగించుకోవడం కోసం ఈ ఎన్నికల్లో నిలబడుతున్నాం. రెండోది విచ్ఛిన్నం. ఇప్పుడు ఈ ఎన్నికల జాతరలో ఏంటంటే మేము ప్రేక్షకులుగా పాల్గొనకుండా ఉంటే మా కేడర్ అంతా కూడా చిందరవందర కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ ఎన్నికలు డబ్బు మొత్తం డబ్బు సంతులు, కులం, మతం అన్నీ కూడా ఉపయోగించుకొని పాలక వర్గాలు ఎన్నికల్లో పాల్గొంటున్నారు. కాబట్టి మేము మా ఉద్యమాన్ని కాపాడుకోవటం, విస్తరించుకోవటం కోసం, తర్వాత పాలకవర్గ పార్టీల విచ్ఛిన్నం నుంచి కాపాడుకోవటం కోసం మేము ఎన్నికల్లో పాల్గొంటున్నాం. ఎన్నికల్లో ఈ ఖమ్మం నుండి నేను అంటే దండాలింగయ్య, ఈ మహబూబాద్ నుంచి ఎర్రయ్య గారు మా పార్టీ నిర్ణయించింది. మేము నామినేషన్ ఇవ్వబోతున్నాం పంతొమ్మిదవ తారీఖు నాడు. ఇక్కడ ఖమ్మంలో నేను, మహబూబాబాద్లో ఎర్రయ్య గారు ఇరవయో తారీఖున నామినేషన్ వేస్తారు, వేయటం జరుగుద్ది. దానికి అన్ని దానికి కావాల్సిన ఏర్పాట్లు, మా పద్ధతులు, మేము ఒక ప్రజా పద్ధతుల్లో ప్రచారం ఉంటుంది. ఈ మొత్తం ఏంటంటే ఈ పార్టీలన్నీ కూడా డబ్బులు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చి కూళ్ళు ఇచ్చి ప్రచారం చేస్తారు. మా మా స్వచ్ఛందంగా మా కార్యకర్తలు వాళ్ళ సొంత పనులు వదులుకొని పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు వెయ్యి మంది పనిచేశారు. వెయ్యి మంది కార్యకర్తలు కొన్ని రోజులు, కొందరు ఇద్దరు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఏంటంటే ఒక ప్రజా పద్ధతుల్లో మా ప్రచారం ఉంటుంది. ఆ పద్ధతుల్లో మేము ప్రచారం చేసి మా ఉద్యమాన్ని విస్తరించుకొని విప్లవోద్యమ నిర్మాణం ముందుకు పోవటం కోసం మా పోరాట ఏదైనా సరే ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాటాలే మార్గం. ఆ పోరాటాలను నిర్మించడానికి, ప్రజలతో సంబంధాలని ఏర్పాటు చేసుకోవడానికి మేము ఎన్నికల్లో పాల్గొంటున్నాం. అందుకని మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీన్ని మీరు మా విధానాల్ని, మా కార్యాచరణని, మా అవగాహనని ఇది కూడా మీ మీ మీడియా మిత్రులంతా కూడా మమ్మల్ని ఆదరించి మీరు జనంలో తీసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
పడిగ ఎర్రయ్యనైన నేను గ్రామీణ పేదల సంఘం రాష్ట్ర అధ్యక్షుని. నాకు మా కామ్రేడ్ చెప్పినట్టుగా భారత విప్లవం అంటే మా దేవులపల్లి వెంకటేశ్వరరావు, నాగిరెడ్డి గారు వారు కనీసం పార్లమెంట్లో, అసెంబ్లీలో అనేక సంవత్సరాలు వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితిలో వాళ్ళు తెలంగాణ పోరాట అనుభవాలు దాని యొక్క విప్లవ అనుభవాలు అశేష జన సంఘటిత శక్తితో పది లక్షల ఎకరాలు పంచి మూడు వేల గ్రామాల్లో ఎర్రజెండా ఎగరేసిన యొక్క అనుభవాలతోటి ఇక్కడ అతివాద మితవాద అవకాశవాదాలని ఎదిరించి ఎండగట్టి సరైన విప్లవ పందాన్ని, ప్రజాయుక్త పందాన్ని ప్రజలందరినీ సంఘటితపరిచి ప్రజల నుండి ప్రజలే మొత్తం చరిత్ర నిర్మాతలు అని మార్క్స్ సిద్ధాంతాన్ని ప్రజా పోరాటాల్లో అన్వయించి ప్రజా పందా దాన్ని అభివృద్ధి చేసి అక్కడ కనీసం డెబ్బై నుండి పంతొమ్మిది వందల డెబ్బై నుండి గ్రామీణ పేదల సంఘాన్ని కామ్రేడ్ నాగిరెడ్డి గారు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి కనీసం ఇప్పుడు గ్రామాల్లో మొత్తం భారతదేశం వ్యవసాయక దేశం, కానీ కనీసం ఎనభై శాతం మంది పేదలు, దున్నుకోవటానికి భూమి లేదు, కనీసం కూలి చేసుకోవటానికి కానీ ఏమి లేకుండా భూస్వాముల చేతిలో, పది మంది భూస్వాముల చేతిలో మొత్తం వాళ్ళ ముక్కుపాదం కింద దిక్కులేని పరిస్థితి, నికృష్టమైన జీవితాలు గడుపుతున్నారు. దున్నేవాడిదే భూమి కావాలి, భూస్వామి విధానం రద్దు కావాలి అనే నినాదంతో సంఘం పెట్టి వాళ్ళ సీలింగు భూములు మొత్తం ఏంటంటే భూదాన భూమి అన్నీ కూడా భూస్వాముల చేతిలో కేంద్రీకృతమై ఉన్నాయి. వాటి కొరకు ప్రజలు భూస్వామి వ్యతిరేక వర్గ పోరాటంతో ఇటు ఓడు భూములు, ఫారెస్ట్ భూములు, ఇటు భూదాన భూములు, పంచరాయి భూములు పోరాటం ద్వారా అనేక కేసులు పెట్టినా కానీ జైళ్ళ పాలై కూడా కనీసం నలభై వేల ఎకరాలు ఈ మన ఖమ్మం జిల్లాలో సాధించడం జరిగింది. ఆ రకంగా ప్రజల్ని ఈ ఎన్నికల్లో భూస్వాముల యొక్క పథకాలకి కొట్టకపోకుండా, వాళ్ళ డబ్బులకి కొట్టకపోకుండా, వాళ్ళని వాళ్ళ పథకాలు వాళ్ళ అన్నీ కూడా ఈ భూస్వామి వ్యతిరేక. ఎందుకంటే ఈ ఉన్న పార్టీలన్నీ కూడా రంగులు మాత్రమే, కానీ అందరూ కూడా భూస్వాము విధానము, పెట్టుబడి విధానము, సామ్రాజ్య అనుకూల విధానము ఇవన్నీ నడుస్తున్నాయి. వాటికి వ్యతిరేకంగా మన ప్రజల్ని, ప్రజా ఉద్యమాన్ని కాపాడుకోవటందుకు ప్రజల ఇంకా విస్తరించి ప్రజల సమస్యల్ని తీసుకొని ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేస్తూ ప్రజలకి విప్లవం మీద, సోషలిస్టు విధానం మీద వాళ్ళకి అనుభవం ఉండాలి. అందరూ కూడా సోషలిస్టు విధానాన్ని జనతా ప్రజాతంత్ర విప్లవం ద్వారా దాన్ని నిర్మించాలనే దాంతో మేము ఈ ఉద్యమాన్ని కాపాడుకోవటందుకు, ప్రజల్ని రక్షించుకోవటందుకు మేము ఈ దీంట్లో పాల్గొంటున్నాము. అలాగే నేను మహబూబాబాదు ఎంపీ దాంట్లో పోటీ చేస్తున్నాను. అంతే.
కల్తీ రామచంద్రయ్య, ఖమ్మం జిల్లా గ్రామీణ పేదల సంఘం ప్రధాన కార్యదర్శి.
మాది యూసీసీఆర్ఐఎంఎల్ పార్టీ, దాని అనుబంధ సంస్థ గ్రామీణ పేదల సంఘం ఆధ్వర్యంలో దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పార్టీ స్థాపిస్తే మద్దులపల్లి ప్రాంతంలో దరిదాపు వేల ఎకరాలు భూములు సాధించి పోడు భూములు, చెరువు శిఖాలు, గ్రామరాశి పట్టా భూములు, అన్ని రకాల భూములను సాధించి ఇవాళ అదేవిధంగా అక్కడి నుంచి దమ్మపేట దమ్మపేటలో నాలుగు వందల ఎకరాలు భూమిని ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఆయామంలో ఆ భూములన్నింటినీ సాధించి దాని ఫలితమే ఇవాళ వచ్చినటువంటి ఖమ్మం వెలుగుమట్ల వినోబా నవోదయ కాలనీలో అరవై రెండు ఎకరాలు ఏడు కుంటల భూమిని, మూడు సర్వే నెంబర్లు గల భూమిని నూట నూట నలభై నూట నలభై ఆరు నూట నలభై ఏడు నూట నలభై నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది గల భూమిని ఇవాళ అరవై రెండు ఎకరాలు ఏడు కుంటల భూమిని పద్దెనిమిది వందల తొంభై ఐదు మందికి ఇవాళ వంద గజాల చొప్పున ఇవ్వటం జరిగింది. దరిదాపు ఇవాళ మనకి ప్రభుత్వాలు ఏర్పడి పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, అన్ని రకాల అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ భూమి పుట్టినప్పుడే ఆ భూమి పుట్టింది కదా, ఆ భూమి ఏర్పడదు కదా. ఆ భూమి ఏర్పడ్డ తర్వాత ఇవాళ ఖమ్మం సిటీలో ఉన్నటువంటి అన్ని అన్ని రకాల భూమి పనులు చేసేటటువంటి పేదలు, వారికి నిలువ లేని నీడ లేనటువంటి పేదలు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే వారిని ఒక్కరు కూడా పట్టించుకోకపోగా వంద గజాల స్థలాన్ని ఇవాళ మేము ఇచ్చినటువంటి మేము మాకు ఇచ్చినటువంటి భూదాన బోర్డు వారు ఇచ్చినటువంటి వంద గజాల స్థలాన్ని ఈ యొక్క పాలక వర్గాలు గతంలో గత ప్రభుత్వం బి బి టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చినటువంటి ప్రభుత్వం, అదే కాకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా మీద ఎన్నో రకాల నిర్బంధాలు విధిస్తూ మా మీద కేసులు పెడుతూ ఎన్నో దాడులు చేస్తున్నారు. అంటే పేదల పట్ల ప్రేమ అభిమానం ఉన్నదని చెప్పుకుంటున్నారు తప్ప పేదలకి వంద గజాల స్థలాన్ని ఇవ్వటానికి స్థానం స్థానం లేకుండా పోయింది. అంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వందల వేల ఎకరాలు కబ్జాలు చేస్తే దాని మీద లేనటువంటి ఒత్తిడి, దాని మీద లేనటువంటి